ఇది మిల్లీ మేకరు నానబెట్టిన నేను, గోరిచ్చ వాటర్లో నానబెట్టిన. కొంచెం నానినాక మనము ఈ వాటర్ అంతా పిడిసేసి మనము ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇట్లా పిడిసేసేయాలి, వాటర్ అంతా ఇట్లా తీసేయాలి. ఇట్లా వస్తుంది. ఇప్పుడు మనం ఆయిల్లో ఇది ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడి అయింది. ఇప్పుడు ఇందులో మనం వాటర్ తీసి పెట్టిన మిల్లీ మేకర్ వేసుకుందాం. ఫ్రై చేసుకోవాలి ఇది. మంచిగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇది చికెన్ కర్రీ లాగానే ఉంటుంది, ఇది బాగుంటుంది చేస్తే. వెజ్ మిల్లీ మేకర్ చేద్దామని చేస్తున్నా. ఫ్రై అయింది, ఇంకా కాసేపు అవ్వాలి ఫ్రై. ఇంకా కాసేపు అవ్వాలి. ఆయిల్ అయితే అన్నీ పీల్చుకుంది అది. ఇంకా కాసేపు ఫ్రై అవ్వాలి. కానీ టేస్ట్ మాత్రం చికెన్ కర్రీ లాగానే ఉంటే బాగుంటుంది. ఫ్రై అయిన ఫ్రై అయినట్టు ఇంకా తీసేద్దాం. ఇప్పుడు ఇది తీసేస్తున్నా. మళ్ళీ ఇదే ప్యాన్లో ఆయిల్ వేసుకుందాము. ఇందులోనే కర్రీ చేసుకుంటాం మళ్ళీ. ఇప్పుడు మళ్ళీ ఇందులోనే ప్యాన్లో ఆయిల్ వేసుకుందాం. అలా ఇదే ప్యాన్లో ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుంటున్నాం. ఆనియన్ వేసుకుందాం ఇందులో. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం ఇప్పుడు. అట్లే కొంచెం అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసుకుందాం. ఇది ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినాక టమాటా వేసుకుందాం. ఇప్పుడు కొన్ని కరివేపాకు వేస్తున్నా. ఇప్పుడు మనము టమాటా వేసుకుందాం.
కొంచెం టమాటా మీద సాల్ట్ వేసుకోండి, తొందరగా మగ్గిపోతాయి అన్నమాట టమాటా. ఇప్పుడు ఇది మగ్గేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. ఆయిల్లో మొత్తం మగ్గిపోవాలి టమాటా. కారం వేస్తున్నా నేను ఇప్పుడు. మనము ఎంత కావాలో, కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేను కొంచెం తక్కువనే వేస్తా, పిల్లలు తినరు. ఇప్పుడు ఒక సెకండ్ ఫ్రై అవ్వాలి. ఇది కారం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై అయినాక మనము ఫ్రై చేసి పెట్టుకున్న మిల్లీ మేకర్ ఇందులో వేసుకోవాలి. ఫ్రై అవ్వాలి కాసేపు. ఇప్పుడు ఇందులో మిల్లీ మేకర్ వేసుకుందాం. ఫ్రై అయిపోయింది. మిల్లీ మేకర్ వేస్తున్నా, ఫ్రై చేసి పెట్టుకున్న మిల్లీ మేకర్ వేస్తున్నా. అది గిట్ట ఈ మసాలా అంతా మనము ఈ టమాటా ఆనియన్ పేస్ట్ అంతా ఇందులో మిల్లీ మేకర్కి పట్టేటట్టు కొంచెం ఒక 1 మినిట్ ఇట్లే ఉడికితే తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడే వాటర్ వేయకూడదు, ఎంత పట్టాలి, కాసేపు ఉండాలి ఇట్లే. చపాతీ మీద బాగుంటుందండి ఇది, ఆ రైస్ మీద బాగుండదు. ఏ టైప్ ఎప్పుడే చేసినా ఈవినింగ్ నైట్ చేసుకున్న గిట మనం చపాతీ మీదనే చేసుకోవాలి, టేస్ట్ బాగుంటాయి. ఆ రైస్ మీద బాగానే ఉంటాయి, కానీ ఏంటంటే మనము చపాతీ మీద అంత టేస్ట్ ఉండదన్నమాట. ఇప్పుడు ఫ్రై నిద్దాం. ఒక నిమిషం తర్వాత వాటర్ వేసుకోవాలి మళ్ళీ. ఇప్పుడు మనం ఇందులో వాటర్ వేసుకోవాలి. 1 సెకండ్ మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం. 1 గ్లాస్ వేసుకోవాలి చాలు. ఇప్పుడు ఇందులో ఈ ఉడికేటట్టు కొంచెం గ్రేవీ అంతా చిక్కగా పడేటట్టు ఇంకా దగ్గర అయ్యేటట్టు చూసుకోవాలి. దగ్గర పడినాక కొంచెం ఇందులో మసాలా అవి వేసుకుందాం. ఇప్పుడు ఇది ఉడకాలి. అయితే గ్రేవీ దగ్గర పడ్డది. ఇందులో ఇప్పుడు మసాలా వేసుకుందాం మనం. ఇప్పుడు గరం మసాలా వేస్తున్నా. గరం మసాలా, ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నా.
కొత్తిమీర వేస్తున్నా ఇప్పుడు. ఒక 2 మినిట్ ఉంచాలి, తీసేయాలి. ఇప్పుడు అయిపోయినట్టు. ఇంకా సూపర్ ఉంటుందండి కర్రీ అయితే, చేసి తినండి. మీరు గిట్ట నేర్చుకోవాలని అనుకుంటున్నా. ఇంకా మంచి మంచి వంటలతో మీ ముందు వస్తా. మిలీ మేకర్ కర్రీ ready. Soybean గిట్ట అంటారు దీనికి, మిలీ మేకర్ గిట్ట అంటారు. మీరు ఏదంటే అదే పిలుచుకోవచ్చు దీని పేరు. కానీ ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మొత్తం చికెన్ కర్రీ లాగా ఉంటుందండి ఇది, బాగుంటుంది. చోలే రాజ్మా కర్రీ అని అంటారు చూడండి, ఆ మసాలా గిట్ట వేసుకోవాలి ఇందులో, చోలే కర్రీ మసాలా. కానీ నా దగ్గర లేవు, అయిపోయినాయి. ఇప్పుడు ఉన్నాయి దాంట్లో అయినా వేసిన టేస్ట్ సూపర్ ఉంటుంది. అయిపోయినట్టు ఇంకా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఓకే బాయ్ మరి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వంటలతో మీ ముందు ఉంటా. బాయ్ అందరికీ.